మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన పార్టీ సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకు, కార్యకర్తలకు, మిత్రులకు, పార్టీ అభిమానులకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేస్తూ కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే మూడు నెలలు చాలా చాలా ఇంపార్టెంట్ అయిన రోజులు. రాబోయే మూడు రోజులు చాలా మార్పులు చేర్పులు ఉండబోతా ఉన్నాయి. ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఎవరు చెప్పే అబద్ధాలు ప్రజలను నమ్మించే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. మీరు అందరూ కూడా రాజకీయాలు తెలియని వాళ్ళు కాదు. గత ప్రభుత్వాలు ఏ రకంగా ప్రజల్ని మోసం చేశారో, గత ప్రభుత్వాలు హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశారో మీ అందరికీ కూడా తెలియని విషయం కాదు. నేను ఒకటైతే చెప్పగలను, మీ అందరికీ కూడా ఎంతో దూరంలో లేదు, పోయిన ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. పద్నాలుగు ముందు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులుగా ఉన్న చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ముందు ఎలక్షన్స్కి పోయే ముందు ఎలాంటి వాగ్దానాలు చేశారు? వాళ్ళ నాయకులను ఇంటింటికి పంపించారు, ఇంటింటికి కరపత్రాలు వేశారు, పెద్ద హోర్డింగ్లు పెట్టారు, వాళ్ళకు సంబంధించిన టీవీలో ప్రచారం చేశారు, వాళ్ళకు సంబంధించిన పేపర్లో వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా కూడా అన్ని వర్గాలను కూడా మభ్య పెడుతూ ఆశ పెడుతూ అనేక రకాల వాగ్దానాలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. బాబు రావాలంటే బాబు ముఖ్యమంత్రి అయి జాబు రావాలంటే బాబు వస్తుంది, ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయల రూపాయలు నెల నెల నేను డబ్బులు పంపిస్తానని చెప్పిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పేద రైతులను దృష్టిలో పెట్టుకొని మీ రుణాలు పూర్తిగా కూడా నేను మాఫీ చేస్తాను అని చెప్పిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. మీ బంగారం బ్యాంకులో ఉంటే నేను ఇడిపిస్తాను అని చెప్తే చాలా మంది రాష్ట్రంలో పేద కుటుంబాలకు సంబంధించి అక్క చెల్లెళ్ళు మా బంగారం బ్యాంకులో ఉంది, మా ఇంటికి వస్తుందని ఆశతో ఎదురు చూస్తా ఉంటే చంద్రబాబు నాయుడు చేసిన పచ్చి మోసానికి చాలా మంది పేద కుటుంబాలకు సంబంధించి బంగారం ఏదైతే బ్యాంకులో పెట్టారో బ్యాంకు వాళ్ళు వేల వేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నారు. ఇవే కాదు, ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించి ఎవరైతే డాక్టర్ అక్క చెల్లెళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తిగా కూడా రుణమాఫీ చేస్తానని చెప్పి ఆ అక్క చెల్లెల్ని మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. దయచేసి ఇవన్నీ కూడా ఒకసారి మీరు గుర్తు చేసుకోమని కూడా మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఓటు అడగొచ్చు, వాళ్ళ అవసరాల కోసం ఏదైనా చెప్పొచ్చు, కానీ ఒక మాట ఇచ్చినామనంటే ఆ మాట నిలబెట్టుకోవాలి. ఎన్ని ఇబ్బందులైనా సరే రేపు మళ్ళీ వాళ్ళకి ఏదైనా సరే మనం అప్పీలు చేస్తే మన మాట నమ్మాలి, నమ్మే విధంగా కూడా మనం ఉండాలని నిజాయితీగా ఉండే నాయకుడు ఎవరనే. ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఏదైతే హామీలు ఇచ్చాడో ఈరోజు గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలలు అవుతా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈరోజు అమలు చేసే కార్యక్రమం చేశాం. ఒకటైతే నేను చెప్పగలను, ఎక్కడ ఏ గ్రామంలో కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటేసారా లేకపోతే మా పార్టీ వెనక ఉన్నారా అనేది ఎక్కడా కూడా మనం ఆలోచన చెయ్యొద్దని కూడా మా ముఖ్యమంత్రి గారు చెప్పటం జరిగింది. ఎందుకంటే మనం ఆ సీట్లో కూర్చున్నాం, ఈ రాష్ట్రంలో పేద వర్గాల యొక్క ఆశీస్సులతోటి వాళ్ళ అభిమానంతో ఈ సీట్లో మనం కూర్చున్నాం. మనం ఎక్కడా కూడా పార్టీలను చూడొద్దు, వర్గాలను చూడొద్దు, కులాలను చూడొద్దు, మతాలను చూడొద్దు. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉండి వాళ్ళకి మనం సంక్షేమ కార్యక్రమాల అర్హత ఉంటే ఖచ్చితంగా కూడా ఇవ్వాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ పల్లెకి పోయినా, ఏ తండాకి పోయినా, ఏ మారుమూల ప్రాంతానికి పోయినా, ఎక్కడైనా సరే ఏ మారుమూల ప్రాంతంలో ఉండే ఒక పేద ఇంటికి పోయి, అమ్మ మీకు జగనన్న వచ్చిన తర్వాత మీ కుటుంబంలో ఏదైనా సహాయం అందిందా అని అంటే ఈ రాష్ట్రంలో మాకు సహాయం అందలేదని చెప్పే కుటుంబం ఒక్కటి కూడా ఉండదని కూడా ఈ సందర్భం ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఈరోజు ఏ కుటుంబానికి ఎన్ని డబ్బులు ఇచ్చినామో గణాంకాలతో చెప్పే ధైర్యం ఈ రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలకు ఉంది, కన్వీనర్లకు ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నామంటే ఇది ముందు ప్లేనరీలో పెట్టినప్పుడు మన ప్రభుత్వం వస్తుంది, ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెలకి అన్నదమ్ములను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వాళ్ళకి నేను రెండు వేల పెన్షన్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి నోట్లో నుంచి మాట వచ్చిన తర్వాత ఒక నెల ముందు, రెండు నెలల ముందు ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నేను కూడా ఇస్తున్నానని పెన్షన్ రెండు వేలు ఇచ్చిన మాట ఒక్కసారి గుర్తు చేసుకోమని కోరుతా ఉన్నా. ఆ రోజు చెప్పిన మాట మీద నేను రెండు వేలు ఇస్తాను, తర్వాత రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి పెంచుతాం, తర్వాత రెండు వేల ఐదు వందలు ఇస్తాం, తర్వాత రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తాం, ఆ తర్వాత మూడు వేలు దాకా పెంచుకుంటూ పోయి ఇస్తానని చెప్పిన మాట మీద ఈరోజు ఎక్కడా కూడా మాట తప్పకుండా అలాగనే పెంచుకుంటూ వస్తే ఈరోజు మూడు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఈరోజు జగనన్న మాటగా నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మూడు వేల నుంచి ఈ పెన్షన్ పెంచుతూ పోతాను తప్పితే ఒక్క రూపాయి కూడా వెనక్కి రాము, ఒక్క రూపాయి కూడా తక్కువ చేసి ఇచ్చే కార్యక్రమం చెయ్యమని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చూస్తా ఉంటే పెన్షన్స్ మూడు వేలు ఇస్తున్నామంటే ఈరోజు ఒక్కటి కాదు, రెండు కాదు, మీ మండలానికి సంబంధించి ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది మందికి ప్రతి నెల ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఆరు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది మందికి ఈ రోజు వరకు పెన్షన్ రూపంలో నూట ఇరవై నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు ఈరోజు పెన్షన్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు మీకు డబ్బులు పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. నేను అడుగుతాను, ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మీరు ఐదు సంవత్సరాల కాలంలో కూడా పెన్షన్ రూపంలో మీరు ఇచ్చిన డబ్బులన్నీ ముప్పై కోట్ల యాభై ఒక్క లక్ష మీరిస్తే, జగనన్న ఈ రోజు వరకు నూట ఇరవై నాలుగు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు ఇచ్చారు. అంటే దరిదాపుగా నాలుగు రెట్లు ఎక్కువ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు చేసినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఎప్పుడో ఒకసారి కాదు, మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఎవరైనా సరే మిగిలిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి. దాన్ని కూడా స్ప్లిట్ చేసి ఏదో రకంగా మనం ఇవ్వాలని వైఎస్ఆర్ సురక్ష కార్యక్రమాన్ని ప్రత్యేక డ్రైవ్ పెట్టేసేసి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవే కాదు, ఎవరైతే అర్హత ఉంటే ఎవరు అప్లై చేసుకున్నా కూడా మ్యాక్సిమం ఏదైనా చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంటే సరిచేసి మనం ఒక పెన్షన్ కూడా మిస్ కాకుండా ఇవ్వాలి. అర్హత ఉండి పెట్టుకున్న వాళ్ళకు ఒక్కళ్ళు కూడా ఎక్కడ మన పార్టీలను వర్గాలను చూడకూడదని అహర్నిశలు కూడా ఇక్కడున్న ఎంపీపీ గారితో కానివ్వండి, అధికారులతో నిరంతరం కూడా మాట్లాడుతూ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు పెన్షన్లు చూస్తే వృద్ధాప్య పెన్షన్ ఇస్తా ఉన్నాం, వితంతు పెన్షన్ ఇస్తా ఉన్నాం, ఒంటరి మహిళ పెన్షన్ ఇస్తా ఉన్నాం, చేనేత పెన్షన్ ఇస్తా ఉన్నాం, అభయహస్త పెన్షన్ ఇస్తా ఉన్నాం, కళ్ళు గీత కార్మికులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం, డప్పు కార్ల కళాకారులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం, చర్మకారులకు పెన్షన్ ఇస్తా ఉన్నాం, ఫిషర్మెన్కి పెన్షన్ ఇస్తా ఉన్నాం, ఆరోగ్యం బాగలే వాళ్ళకి హెల్త్ పెన్షన్ ఇస్తా ఉన్నాం, కిడ్నీ బాధితులకి వాళ్ళకి ఇప్పటి వరకు ముప్పై లక్షల రూపాయల పెన్షన్ డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అలాగే ట్రాన్స్జెండర్లకు కూడా పెన్షన్ ఇచ్చే, అంటే ఎవరిని కూడా మనం వదిలిపెట్టకుండా అందరికి కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఒక పెన్షన్లే కాదు, ఆ రోజు చెప్పిన మాట మీద ఈరోజు చూస్తే ప్రతి పేద కుటుంబానికి మీ అందరికి కూడా తెలిసిన విషయమే, రెండు సంవత్సరాలు కరోనాతో మనం ఇబ్బంది పడ్డాం.
అనేక రకాల కూడా ఇబ్బందులు గురి చేసింది కరోనా పరిస్థితుల్లో. కానీ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఖచ్చితంగా మనం పేదవాళ్ళకి డబ్బులు ఇవ్వాలనే ఆలోచనతోటి ఈరోజు చూస్తా ఉంటే ఒకటి కాదు రెండు కాదు సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు అమ్మఒడి ఇస్తా ఉన్నాం. అమ్మఒడి ద్వారా ఒక పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తే మీ పిల్లల్ని చదివించుకుంటారు, మీ కుటుంబంలో ఉపయోగకరంగా ఉంటుందని అమ్మఒడి ద్వారా ఈరోజు చూస్తా ఉంటే ఇరవై ఐదు కోట్ల ఎనభై ఒక్క లక్ష. అవే కాదు, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, జగనన్న వైఎస్ఆర్ రైతు భరోసా, పంట బీమా, ఉచిత పంట బీమా, ఇన్పుట్ సబ్సిడీ, మత్స్యకార భరోసా, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ బీమా, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ నేతన్నాస్త్రం, జగనన్న చేదోడు, వైఎస్ఆర్ లానేస్త్రం, వైఎస్ఆర్ వాహన మిత్ర, వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా, అర్చకులకు ఇనాములకు ఇచ్చే సహాయము, అలాగే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, జగనన్న తోడు, జగనన్న గోరుముద్ద, జగనన్న సంపూర్ణ పోషణ, జగనన్న విద్యా కానుక, ఇవన్నీ ద్వారా మీ మండలంలో ఇప్పటి వరకు జగనన్న రెండు వందల తొంభై మూడు కోట్ల ఎనభై ఒక్క లక్ష రూపాయలు జగనన్న మీకు పంపించినారని అడుగుతా ఉన్నాను. ఇది గణాంకాలతో చెప్పగలం. ప్రతి ఇంటికి ఒక పెన్షన్ కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక చేయూత కానీ, ఒక రైతు భరోసా కానీ, ఒక కాపు నేస్తం కానీ, ఒక వైఎస్ఆర్ బీమా కానీ, ఒక లానేస్త్రం కానీ, వాహన మిత్ర కానీ, ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి ఇంటికి కూడా గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఎన్ని డబ్బులు ఇచ్చినాయో కూడా ప్రతి బెనిఫిషియర్ ప్రతి కూడా గణాంకాలతో చెప్పే మొత్తం కూడా మన దగ్గర ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడో మేమేదో చేస్తాం, మేమేదో మీకేదో కొండ మీద తీసుకొచ్చి మీకు పెడతాం అని చెప్పాలనే తీసుకుందాం. ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. రెండు వందల తొంభై మూడు కోట్ల ఎనభై ఒక్క లక్ష రూపాయలు గడిచిన కాలంలో సంక్షేమ కార్యక్రమాల ద్వారా పేదవారికి మేము డబ్బులు పంపించాం. దీంట్లో నువ్వు ఐదు సంవత్సరాల కాలంలో ఒక టెన్ పర్సెంట్ అయినా సరే నువ్వు సహాయం చేసినవా పేదవారికి అని నేను కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఒక పది పర్సెంట్ ఈరోజు ఎక్కడా కూడా వర్గాలను కులాలను చూడలే, నిజాయితీగా పారదర్శకంగా ఇన్ని డబ్బులు పంపిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు అంటారు వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదని చెప్తారు. వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదంట, సచివాలయ వ్యవస్థ అవసరం లేదు, వాళ్ళందరినీ కూడా తీసేయాలని కూడా ఒక ప్రపోజల్ పెట్టి చెప్తా ఉంటారు.
ఈరోజు పెన్షన్ వచ్చిందని అంటే పెద్దవాళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు, వితంతువులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా వాలంటీర్ మీ ఇంటికి పంపించి ఒకటో తారీఖు మీ చేతుల్లో డబ్బులు పెట్టే కార్యక్రమం జగనన్న చేస్తా ఉంటే ఇది చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదు, వాలంటీర్లు తీసేయాలంటారు. ఈరోజు ఏ చిన్న కాగితం కావాలన్నా ఎక్కడో మండల ఆఫీస్ దగ్గరకు వచ్చి ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఈరోజు సచివాలయాలు ఏర్పాటు చేసి సచివాలయ ఉద్యోగస్తులను ఏర్పాటు చేస్తే ఈరోజు సచివాలయ వ్యవస్థను కూడా తీసేసే కార్యక్రమం చేస్తామని చెప్తా ఉన్నారు. ఇంకేదన్నా అంటే కులాలను రెచ్చగొడతారు, ఇంకేదన్నా అంటే మతాలను రెచ్చగొడతారు. వాళ్ళకి సంబంధించిన పేపర్లు మీడియాలో ఇష్టం వచ్చినట్టు కూడా జగనన్న గురించి ఆయన సైకో, ఆయన ఏదో చేస్తా ఉన్నాడు, ఒక్కసారి ఈ రాష్ట్రంలో నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్తే ఒక్కసారి అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినారని చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, రెండు ఈరోజు నేను రైతుల కోసం కష్టపడతా ఉన్నాను, రైతు ప్రభుత్వం రావాలి, ఇంకా ఏదేదో చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రజలు, ఈ రాష్ట్రంలో రైతాంగం నీకు అధికారాన్ని అప్పచెబితే ఇప్పుడు చెప్పే కబుర్లు ఏవైతే ఉన్నాయో రైతు ప్రభుత్వం అంటున్నావు, ఇంకొకటి అన్నావు, నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? నీకు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారాన్ని అప్పచెబితే దీంట్లో ఒక్క సంక్షేమ కార్యక్రమం ఇచ్చి, ఒక్కటంటే ఒకటి ఇచ్చి ఆ కుటుంబానికి ఆదుకోవాలని ఆలోచన చేసిన చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒకటి. ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చేశాం, నలభై సంవత్సరాలు మా పార్టీ పెట్టి పెట్టినామని తెలుగుదేశం నాయకులకి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఈరోజు మేము ఈ పేద కుటుంబాలకి ఈ సంక్షేమ కార్యక్రమం ఇచ్చాం, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఈ సంక్షేమ కార్యక్రమం ఇస్తామని చెప్పే ధైర్యం మీకు ఉందా అని అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒకటి చెప్పుకోవటానికి ఈరోజు నిజాయితీగా తలెత్తుకొని ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, ఈ రకంగా మీకు సహాయం చేశాం, మీరు మంచి మనసుతో ఆలోచన చేయండి, మీ కుటుంబాలకు సహాయం అందినాది అంటేనే మా పార్టీకి ఓటేయండి, నా మీద అభిమానం చూపించండి అని జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ గా కూడా మీటింగ్ లో చెప్తా ఉన్నారు. మీకు సహాయం అందినాదంటేనే నాకు తోడ్పాటు ఇవ్వండి. నేను ఎక్కడ పార్టీలు చూడలే, నేను వర్గాలు చూడలే, కులాలు చూడలే, నేను ఎక్కడా కూడా కులాలను రెచ్చగొట్టట్లే, ఓట్ల కోసం కులాలను చీల్చి వాళ్ళ అవసరాల కోసం నేను ప్రయత్నం చేయట్లే. ఈ రాష్ట్రంలో ప్రతి వర్గాన్ని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి పేద కుటుంబాన్ని మిమ్మల్ని నమ్మాను, మీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను. రోజు పేపర్లు జగన్మోహన్ రెడ్డి గారు ఆడ అప్పు చేశాడు, ఏడప్పు చేసినారనే ఒక గోపుల ప్రచారం చేస్తా ఉన్నారు. ఎస్, కాస్త కూస్త అప్పు చేసింది దేనికి చేశారు? మీకు పెన్షన్లు ఇవ్వటానికి, మీకు అమ్మఒడి ఇవ్వటానికి, మీకు రైతు భరోసా ఇవ్వటానికి.
కరోనా వల్ల ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు ఏదో రకంగా చేయాల్సిన పరిస్థితి ఉంది కదా అని కూడా ఒకసారి ఆలోచన చేయండి అని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనకేదైనా సరే ఒక రూపాయి అవసరం అనుకుంటే, మనకేదైనా ఇంట్లో అవసరమో, హాస్పిటల్కో పిల్లల కోసమో ఒక ఐదు వందల రూపాయలు మనకు అవసరం అనుకుంటే మన దగ్గర లేకపోతే మనం ఏం చేస్తాం? మన పక్కనున్న పక్కింటి దగ్గర, మన బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర ఒక ఐదు వందల రూపాయలు అప్పు తీసుకుంటే మళ్ళీ వాళ్ళకు కూడా మళ్ళీ తిరిగి ఇయ్యాల్సిన పరిస్థితి. ఎవరు కూడా మీ అందరినీ కోరుతా ఉన్న ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా ఊరకిచ్చే పరిస్థితి ఉండదు. కానీ ఇలాంటి అవసరాలు ఉంటాయి. మనుషులు అమ్మఒడి ఇచ్చేయడానికి అమ్మఒడి, చేనేత డబ్బులు ఇచ్చేయడానికి చేనేత డబ్బులు, చేయూత డబ్బులు ఇచ్చేయడానికి చేయూత డబ్బులు ఆ కుటుంబానికి ఇస్తే ఆ కుటుంబంలో పిల్లలు ఉంటారు, పెద్దలు ఉంటారు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఒక ఆసరా, ఒక ధైర్యాన్ని మనం ఇస్తాం. వాళ్ళందరికీ కూడా ఒక పదివేలు అమ్మఒడి ద్వారా, ఒక పదిహేను వేలు అమ్మఒడి ద్వారా, ఒక పద్దెనిమిది వేల రూపాయలు చేయూత ద్వారా డబ్బులు వస్తే ఆ డబ్బుల ద్వారా మా కుటుంబంలో అవసరాలకు ఉపయోగపడతాయి. మా అన్న ఇస్తున్నాడు, మా మనవడు ఇస్తున్నాడు, మా నాయకుడు ఇస్తున్నాడు, జగనన్న వస్తాడు పలానా టైంకి డబ్బులు అంటే మా అకౌంట్లోకి డబ్బులు వస్తున్నాయని ఒక ధైర్యంతో ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ఉంటారనే ఆలోచనతో ఇన్ని డబ్బులు మీకోసం ఖర్చు పెడుతున్నమాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేసినాడని కులాలను రెచ్చగొడతా ఉన్నారు. ఆయన ఏదో రకంగా ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలనే తాపత్రయంతో ఉన్నాయి లేని ప్రతి మీటింగ్లో ఎవరైనా సరే నా సొంత భార్యను అవమానించడాన్ని బహిరంగంగా సానుభూతి పొందడానికి ఎవరైనా చెప్పుకుంటారని అడుగుతా ఉన్నారు. ఏమి జరగకపోయినా జరగంది జరిగినట్టుగా ఆయన మీడియాలో రాయించుకొని చెప్పే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఒకటి కాదు, ఈ రాష్ట్రంలో ఉండే ఈ వేదిక ద్వారా కూడా ఈ రాష్ట్రంలో ఉండే నా కాపు సోదరి మనులకు, సోదరులకు కూడా నేను అప్పీలు చేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉండే వాళ్ళకి దయచేసి మీరు ఆలోచన చేయండి. పవన్ కళ్యాణ్ని మోసం చేసి మభ్యపెట్టి ఏదో రకంగా అధికారంలో రావటానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. గత నలభై సంవత్సరాలు తెలుగుదేశం చరిత్ర చూస్తే అడుగడుగునా కూడా కాపులను అవమానించింది, కాపులను మభ్యపెట్టింది ఈ తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఆనాడు చిరంజీవి గారిని పార్టీ పెట్టినప్పుడు అవహేళన చేసి అవమానిస్తే అవమానం తట్టుకోలేక ఆయన పార్టీని కాంగ్రెస్ పార్టీలో మెర్జేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఆనాడు పరిటాల రవి ఇదే పవన్ కళ్యాణ్ని అవమానించినారని వార్తలు వస్తే మనం చెవులారా వినలేదని అడుగుతా ఉన్నాను. ఆనాడు వంగవీటి రంగాన్ని ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి వాళ్ళ మనుషుల చేత చంపిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రం ఉండే కాపు సోదరుని అప్పీలు చేస్తా ఉన్నాను, ఉద్యోగాలు ఇస్తానని చెప్తా ఉన్నాడు. ఒక్క ఉద్యోగం నువ్వు హామీ ఇచ్చి మోసం చేసి ఒక్క ఉద్యోగం అడిగటం చేతగాని మళ్ళీ ఇస్తే మళ్ళీ ఇరవై లక్షలు ఇస్తాడంట, మళ్ళీ ఇయ్యలేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అంట. పోయినసారి రెండు వేలు చెప్పాడు, ఈరోజు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్తా ఉన్నాడు. ఇవన్నీ నమ్మే మాటలైనా అడుగుతా ఉన్నా. ఒక మాట ఇచ్చినావంటే, ఒక హామీ ఇచ్చినావంటే ప్రాణం పోయినా హామీ నిలబెట్టుకునే క్రమంలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. ఈరోజు అవే కాదు, పేద కుటుంబాన్ని ఎలాగైనా సరే మనం కాపాడాలి, వీలైనంత వరకు మన వైపు చూస్తున్నారు. ఈరోజు ఈ మధ్య వైఎస్ఆర్ ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని క్యాంపులను పెట్టి, ఎందుకంటే గ్రామాల్లో పెద్దవాళ్ళు ఉంటారు, రోజు కూడా పొలంకి వెళ్ళి కష్టపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి బీపీనో షుగర్ లాంటి చిన్న చిన్న జబ్బులు వచ్చే కార్యక్రమం ఉంది, వాళ్ళు కనుక్కోరు. కానీ అలాంటి వాళ్ళకి కూడా ఉచితంగా మనం టెస్టులు చేస్తే ఏదైనా చిన్న చిన్న జబ్బులు ఏదంటే బయటపడితే ఇమీడియట్ గా వాళ్ళకి ఏదైనా వైద్యం చేస్తే వాళ్ళకి ప్రాణానికి ఎలాంటి ఇబ్బంది ఉండదనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని పెట్టి క్యాంపులు పెట్టి కూడా ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇవే కాదు, అహర్నిశలు కూడా ఈరోజు వాలంటీర్ వ్యవస్థ పెట్టినారని అంటే మీకోసం మీరు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఆలోచనతో మీకు వచ్చే ప్రతి రూపాయి డైరెక్ట్ గా కూడా మీ అకౌంట్లోకి వచ్చి మీ కుటుంబానికి సహాయం చేసే విధంగా ఉండాలనే ఆలోచన మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, మీ అందరూ కూడా ఒక్కసారి మంచి మనసుతో ఆలోచన చేయండి. ఏదైనా ఒక్క పొరపాటు జరిగితే మీరు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు కొత్త కాదు, అతను జిమ్మిక్కులు చేసి మోసం చేయటంలో సొంత పిల్లనిచ్చిన మామనే, పార్టీ పెట్టిన మామనే వెన్నుపోటు పొడిచి తెలుగుదేశాన్ని అమాంతంగా లాక్కొని చివరి నిమిషంలో మానసిక శోభతోటి చంద్ర ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏ విధంగా చనిపోయారో పెద్దవాళ్ళందరూ మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన పదవి కోసం ఎవరినైనా సరే రోడ్డు కూడా వెనకాడ్డు, ఉన్నాయి లేని ఈ మధ్య ఇంకొక వాళ్ళ కార్యకర్తలని మీ ఇళ్లకు పంపించేసి నేను జగనన్న ఏది మన భవిష్యత్తు గ్యారంటీ చంద్రబాబు నాయుడు ఏదో కార్డు పంపిస్తా ఉన్నారు. ఇలాంటి ఎన్నో చేస్తారు. దయచేసి ఈ మూడు నెలలు కూడా మీరు అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాను. మీరు మనసు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు నమ్మితేనే, మీరు మనస్ఫూర్తిగా జగనన్న మా ఇంట్లో మాకు సహాయం చేసిన నమ్మితేనే మీ యొక్క పూర్తి సంపూర్ణ మద్దతు, మీ అభిమానం జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మన ఇంట్లో మనం ఉండి మన పని మనం చేసుకున్నా, మన కష్టాలను గుర్తించి, మన పిల్లల అవసరాలను గుర్తించి అడిగినా అడగకపోయినా ఎక్కడా కూడా జన్మభూమి లాంటి కమిటీలు కాకుండా డైరెక్ట్ గా వర్గాలని, కుటుంబ ఎవరైతే వర్గాలని కానీ కులాలను, మతాలను చూడకుండా, ఏమి చూడకుండా కూడా మీకు సహాయం చేసే నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే ఈ సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏ కుటుంబానికి కూడా ఒక్క రూపాయి కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చే పరిస్థితి ఉండదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఒకసారి మీ అందరినీ కూడా అడుగుతా ఉన్నాను, చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు.
మనం మర్చిపోకముందే ఒక ఐదు సంవత్సరాలు వెనక్కిపోతేనే ఈ రాష్ట్ర బడ్జెట్ అప్పుడెంత ఉందో ఇప్పుడు కూడా అంతే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ రాష్ట్రంలో పేదవారికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో రెండు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు ఈరోజు పేద కుటుంబంలో సంక్షేమ కార్యక్రమం రూపంలో ఒక పెన్షన్ అయితేనే, ఒక చేయూత అయితేనే, ఒక అమ్మఒడి అయితేనే, ఒక వాహన మిత్ర అయితేనే, ఒక రైతు భరోసా అయితేనే సంక్షేమ కార్యక్రమం రూపంలో ఈ డబ్బులన్నీ కూడా పేదవారికి ఇస్తే చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు అడుగుతాం. ఈ డబ్బులు ఏం చేసావు చంద్రబాబు నాయుడు? నువ్వు నువ్వు ఎవరికి ఇచ్చావు? నువ్వు ఎక్కడ దాచిపెట్టావు? నీకు సంబంధించిన బినామీ కంపెనీలో సింగపూర్లో దాచిపెట్టావు, లేస్తే అమరావతి రాజధాని అని నీ బినామీలతో పొలాలు కొనిపెట్టి అక్కడ ఏదో చేయడానికైనా ఒక్క రూపాయి అయినా సరే నువ్వు సహాయం చేసినావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నావు. ఈరోజు చూస్తా ఉంటే కాపులను రెచ్చగొడతారు, బీసీలను రెచ్చగొడతారు, కులాలు మధ్య వర్గాలు అతీతంగా ఏదో రకంగా కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తారు. ఈరోజు ఇంకా రోజుకు ఒక ఉద్యమాన్ని చేస్తారు. ఈరోజు డ్వాక్రా అక్క చెల్లెలు రెచ్చగొడతారు, ఈరోజు మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులు రెచ్చగొడతారు, ఈరోజు అంగన్వాడీ టీచర్లు కూడా రెచ్చగొడతా ఉన్నారు. అంగన్వాడీ టీచర్లు నేను అడుగుతా ఉన్నాను, మీకు బావేమనమ్మా అని అడుగుతా ఉన్నా. జగనన్న వచ్చిన తర్వాత గతంలో ఆరు వేల ఐదు వందల రూపాయలు అంగన్వాడీ టీచర్లకి జీతం ఉంటే ఈరోజు జగనన్న రాగానే పదకొండు వేల ఐదు వందల రూపాయలు చేశారు. నేను అడుగుతా ఉన్నాను, మీరు మీరు గవర్నమెంట్ అడగొచ్చు, డిమాండ్ చేయొచ్చు, కానీ ఒకటే ఆలోచన చేయండి. ఎలక్షన్స్ రెండు నెలల ముందు ఈ రకంగా బ్లాక్మెయిల్ చేసి బెదిరించే కార్యక్రమం చేయటం మీకు ఏదైనా సమపైనా అని అడుగుతా ఉన్నా. మీరు ఏం చేశారు? ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందు ఇదే డిమాండ్లు పెట్టొచ్చు కదా, అంటే ఇది బ్లాక్మెయిల్ చేయటం కాదని అడుగుతా ఉన్నా. రాష్ట్రం కష్టాల్లో ఉంది, కరోనా లాంటి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు పేదలకు ఇచ్చే విషయంలో మన ముఖ్యమంత్రిగా సతమతం అవుతా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచన చేయమని కూడా అంగన్వాడీ టీచర్లు చెల్లెళ్ళకి నేను ఒకసారి కోరుతా ఉన్నాను. ఇవే కాదు, దయచేసి మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. మీ కుటుంబంలో పెద్దవాళ్ళు ఉన్నారు, మీ కుటుంబంలో ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయి, ఎన్ని రూపాయలు డబ్బులు సాయం చేశారు ఒక్కసారి ఆలోచన చేయండి. పొరపాటు జరిగితే ఒక్క రూపాయి కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వడు, అందరినీ కూడా పచ్చిగా మనల్ని మోసం చేశారు. దయచేసి మీ అందరి యొక్క ఆదరాభిమానాలు, మీ అందరి యొక్క దీవెనలు మన ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ఈ వేదిక ద్వారా కూడా నేను ఈ దేశ ఈ రాష్ట్రం నుండే కాపు మిత్రులకు, కాపు సోదరీమణులకు కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. దయచేసి చంద్రబాబు నాయుడు మోసం చేస్తా ఉన్నాడు, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారు నేను ముఖ్యమంత్రి కావాలని ఆశతో ఆయన రావట్లేదు.
రాజకీయాల్లో ఏమి కూడా పర్సనల్ గజ్జలే ఉండవు, పర్సనల్గా విరోధాలు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరు ఈ సహాయం చేస్తాం, ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తామని ప్రజలకు చెప్పాలి, ప్రజలను ఒప్పించాలి, తద్వారా కూడా అధికారం రావటానికి మనం ముందుకు పోవాలి. అంతే తప్పితే ఈరోజు వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్కి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వ్యక్తిగత వివాదాలు లేవు, లేకపోతే చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి కూడా వ్యక్తిగత వివాదాలు ఏమి ఉండాల్సిన అవసరం లేదు. ఎవరికి కూడా వ్యక్తిగత వివాద వివాదాలు ఉండవు. ఒక పార్టీ పెట్టుకున్నప్పుడు రాజకీయ విమర్శలు చేయాలి, కాకపోతే ప్రజల్ని ఒప్పించాలి, ప్రజలకు నిజాయితీగా మనం పనిచేయాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ట్రాప్లో పడ్డారు. దయచేసి ఆలోచన చేయమని కోరుతా ఉన్నారు. ఈరోజు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి తాపత్రయపడతా ఉన్నా అంటే ఆయన ముఖ్యమంత్రి అవుతానని ఎక్కడ చెప్పట్లేదు. దయచేసి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. రాబోయే రెండు మూడు నెలల్లో ఇలాంటి జిమ్మిక్కులు చాలా జరుగుతాయి. వాళ్ళకు సంబంధించిన మీడియాలో, వాళ్ళకు సంబంధించిన పేపర్లో వచ్చే ఏ వార్తను కూడా దయచేసి నమ్మద్దు. మీ మనస్సాక్షిని మీరు నమ్మండి, మీ మనస్సాక్షిని మీరు అడగండి. పోయిన ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం ఎంతవరకు మీకు సహాయం చేసింది? గడిచిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ కుటుంబంలో ఎవరికి ఎన్ని డబ్బులు సహాయం చేశారో మీ మనస్సాక్షిగా మీ మనస్సాక్షిగా మీరు ఆలోచన చేయమని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు ఏదైతే మూడు వేల రూపాయల పెన్షన్ జనవరి ఒకటి నుంచి కూడా మొదలైందో, ఈ పెన్షన్ ఇలా పెంచుకుంటూనే పోతారు తప్పితే ఎక్కడా కూడా ఒక రూపాయి తగ్గించే కార్యక్రమం చేయరు. ప్రతి నెల ఒకటో తారీఖు ఇప్పటిదాకా ఎట్లా జరిగిందో అలాగే వాలంటీర్ వచ్చేసి మీకు మూడు వేల రూపాయలు ఇవ్వటమే కాకుండా రేపు పెంచే పెన్షన్ రాబోయే రోజులో ప్రతి రూపాయి కూడా మీ ఇంటికి వాలంటీర్ ద్వారా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మిగతా సంక్షేమ కార్యక్రమం డైరెక్ట్ గా మీ అకౌంట్ లో డబ్బులు వచ్చే కార్యక్రమం జగన్ జగనన్న చేస్తాడు. కాబట్టి నేను జగనన్న మాటగా మీకు చెప్తా ఉన్నాను, మీ అందరినీ కోరుతా ఉన్నాను. మీ యొక్క చల్లని దీవెనలు, మీ యొక్క చల్లని ఆశీస్సులు గత నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి ఏ విధంగా కూడా మీరు అందించారు, ఏ విధంగా మీ కుటుంబంలో మీకోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అవమానాలు పడ్డా కష్టపడతా ఉన్నారో ఇది మనసులో పెట్టుకొని మీ యొక్క సంపూర్ణ మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకి అందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.